పదేళ్ల అవినీతిలో ఐఏఎస్ల వాటా ఎంత? కన్ఫర్డ్ అధికారుల కంగాలి సేవలతో కుదేలైన రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రాన్ని ముప్పై మూడు జిల్లాలుగా విడగొట్టిన కేసీఆర్ ప్రభుత్వం కోట్లాది రూపాయలు హెచ్చించి అధునాతనమైన కలెక్టరేట్ భవనాలను నిర్మించారు. రాష్ట్ర ప్రజలకు మెరుగైన సేవలు అందించడం కోసం ప్రభుత్వ శాఖలన్నీ కలెక్టరేట్ భవనాల్లోకి చేర్చారు. ముప్పై మూడు జిల్లాలకు కలెక్టర్లను, అడిషనల్ కలెక్టర్లను, స్థానిక సంస్థల కలెక్టర్లతో పాటు ప్రతి కలెక్టరేట్కు అడ్మినిస్ట్రేటివ్ అధికారిని కూడా నియమించారు. రాష్ట్ర ప్రజలు పన్నుల రూపంలో చెల్లించే నిధుల నుంచి ప్రతి ఉద్యోగికి, అధికారికి హోదాని బట్టి నాలుగు నుంచి ఐదంకెల జీతం చెల్లిస్తున్నారు. కొత్త కలెక్టరేట్ భవనాల్లో సెంట్రల్ ఏసీ, విశాలమైన గదులు, సమావేశాలకు అధునాతనమైన ఫర్నిచరు, సకల సౌకర్యాలు సమకూర్చారు. జిల్లా పగ్గాలు చేపట్టిన ఉన్నతాధికారులకు విలాసవంతమైన క్యాంపు కార్యాలయాలు, అధునాతనమైన వాహనాలు, కలెక్టరేట్లో విశాలమైన ఛాంబర్లు ఇంతవరకు బాగానే ఉంది. కేసీఆర్ ప్రభుత్వం పొటెన్షియల్ ఎక్కువగా ఉన్న జిల్లాలకు పరిపాలన అనుభవం లేని కన్ఫర్డ్ అధికారులకు ప్రాధాన్యత ఇస్తూ పరిపాలన పగ్గాలు అప్పగించారు. నిజాయితీతో పనిచేసే పరిపాలన దక్షత ఉన్న కలెక్టర్లను లూప్ లైన్లోకి నెట్టారు. చట్టాన్ని సైతం తుంగలో తొక్కడానికైనా వెనకాడని కన్ఫర్డ్ అధికారులతో కలిసి గులాబీ దొంగలు వేలాది ఎకరాల భూములు కొల్లగొట్టారు. ప్రభుత్వం మారిన తర్వాత ఈ కన్ఫర్డ్ అధికారుల బాగోతం ఒక్కొక్కట బయటపడుతున్నాయి. పరిపాలనపై కనీస అనుభవం లేని, అడ్మినిస్ట్రేషన్ తెలియని అధికారులకు జిల్లా పగ్గాలు అప్పగించడంతో ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారు. పదేళ్ల టీఆర్ఎస్ పరిపాలనలో కన్ఫర్డ్ కలెక్టర్లు గుమాస్తాల కన్నా హీనంగా వ్యవహరించిన ఘటనలు మనం చూశాం. ఓ కన్ఫర్డ్ కలెక్టర్ పబ్లిక్ మీటింగ్ సాక్షిగా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్కు పాదాభివందనమని సంబోధించి రాజ్యాంగాన్ని, ఫస్ట్ క్లాస్ ఉన్న పవర్ను పలచన చేశారు. మరో గ్రూప్ వన్ ఆఫీసర్ జాతీయ జెండా సాక్షిగా వేలాది మంది ప్రజల సమక్షంలో అప్పటి ఎంపీ కల్వకుంట్ల కవిత కాళ్ళ దగ్గర మోకరిల్లి, అంటే కింద కూర్చోవడం ఐఏఎస్ల సంఘానికి తీరని మచ్చగా మిగిలింది. ఉన్నతాధికారుల హోదాల్లో ఉన్న కలెక్టర్లు పొలిటికల్ లీడర్ల ముందు ఎంతకైనా దిగజారుతున్నారు. ఇది రాజ్యాంగానికి గొడ్డలిపెట్టు. మితిమీరిన అవినీతిలో కూరుకుపోయి తిహార్ జైల్లో ఉన్న కల్వకుంట్ల కవిత కాళ్ల ముందు కూర్చున్న గ్రూప్ వన్ ఆఫీసర్ ఇప్పుడు తెలంగాణలో ఓ జిల్లాకు కలెక్టర్గా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం మారడంతో చాలామంది కన్ఫర్డ్ కలెక్టర్లు లూప్ లైన్లోకి వెళ్ళిపోయారు. కలెక్టర్ల కేటాయింపులో జరిగిన అవకతవకల వల్ల రాష్ట్ర ప్రజలకు తీవ్ర నష్టం జరిగింది. కేసీఆర్ అవినీతిలో పాలు పంచుకున్న కలెక్టర్లు వందలాది మంది రైతుల భూములను అక్రమంగా కేసీఆర్ కుటుంబ సభ్యులకు అంటగట్టారు.
ప్రభుత్వ పెద్దల చెప్పు చేతల్లో ఉన్న అధికారులు లక్షలాది ఎకరాల భూములను రైతుల నుండి గుంజి పొలిటికల్ దొంగల పరం చేశారు. భూ రికార్డుల ప్రక్షాళన, ధరణి, ప్రాజెక్టుల నిర్మాణం పేరుతో వేలాది మంది రైతుల నోట్లో మట్టి కొట్టారు. కుటుంబాలకు అండగా ఉన్న భూములు కోల్పోయారు. సరైన నష్టపరిహారం ఇప్పించడంలో కలెక్టర్లు విఫలమయ్యారు. ఇందులో తహసీల్దార్లు, ఆర్డీఓలు, కలెక్టర్లు కోట్లాది రూపాయలు ఆర్జించారు. బాగా సంపాదించుకున్న ఓ కలెక్టర్ ఆ మధ్యనే బీఆర్ఎస్ పార్టీలో చేరడం కలకలం రేపింది. పొలిటికల్ లీడర్లతో పోటీ పడి కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లు ఫామ్ హౌజులు మెయింటైన్ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ అవినీతి పరుల భాగోతం బయటకు వస్తుందని ప్రజలు ఆశించినా ఫలితం లేకుండా పోయింది. కనీసం నష్టపరిహారం ఇప్పిస్తారనే ఆశలు కూడా అడుగంటిపోయాయి. కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో బీఆర్ఎస్ ప్రభుత్వం జిల్లాల కేటాయించిన కలెక్టర్లు ఇప్పటికీ పనిచేస్తున్నారు. పరిపాలన అనుభవం లేక ప్రజలు అవస్థలు పడుతున్నారు. కలెక్టర్లుగా బాధ్యతలు చేపట్టి సంవత్సరం గడుస్తున్నా జిల్లాపై అవగాహన లేకపోవడం సమస్యలు పేరుకుపోతున్నాయి. అలాంటి జిల్లాల్లో JAGTIAL జిల్లా ఒకటే. ఇక్కడ పనిచేసే బ్యూరోక్రాట్స్లో ఒకరిద్దరికి ఈత చెట్లు, తాటి చెట్లు అంటే ఏంటియో తెలియని అధ్వాన పరిస్థితులలో ఉన్నారు. ప్రభుత్వ విభాగంలో పనిచేసే అధికారులను, ఉద్యోగులను ప్రాపర్గా పని తీసుకోవడంలో అడ్మినిస్ట్రేషన్ దారుణంగా విఫలమవుతుంది. అసలు ఉన్నతాధికారులకే సమయపాలన లేదని కొందరు అధికారులు చెప్తున్నారు. అంటే కంచె చేను మేస్తుంది ఇక్కడ. ఎండాకాలం అని క్యాంపు కార్యాలయాల నుంచి బయటికి రావడం లేదని కొందరు ఉద్యోగులు సెటార్లు వేస్తున్నారు. అంటే పరిపాలన అవహేళన అవుతుంది. ఉదయం పదిన్నర గంటలకు కలెక్టరేట్ కార్యాలయంలో ఉండాల్సిన హెచ్ఓడీలు, ఉద్యోగులు పదకొండు గంటలకు ఆర్టీసీ బస్సు దిగుతున్నారు. అంటే JAGTIAL కలెక్టరేట్లో సమయపాలన పూర్తిగా చచ్చిపోయింది అనేది అర్థమవుతుంది. గాడిన పెట్టాల్సిన అధికారులు సాయంత్రం నాలుగు గంటలకు ఛాంబర్కు వస్తే పరిస్థితులు ఇలాగే ఉంటాయనే విమర్శలున్నాయి. ధాన్యం కుప్పలు కళ్ళాల్లో ఉన్నప్పుడు, వర్షాకాలం నెత్తిమీదకి వచ్చినప్పుడు, రైతులు ఆందోళన చెందుతున్నప్పుడు రైతులకు అండగా నిలబడి ధాన్యాన్ని తూకం వేయించాల్సిన సంబంధిత ఉన్నతాధికారి సెలవుపై వెళ్ళడం సిగ్గుచేటు. ఉదయం విధుల్లో చేరిన ఉద్యోగులు, అధికారులు మధ్యాహ్నానికల్లా సగం ఖాళీ అవుతున్నారు. మూమెంట్ రిజిస్టర్ ఉండదు, టూరు డైరీ ఉండదు, సార్ ఎప్పుడు వస్తారో కూడా ఎవరికీ తెలియదు. అటెండర్ను అడిగితే టూర్కు వెళ్ళాడు, రేపు రండి అంటారు. జిల్లా నలుమూలల నుంచి వివిధ సమస్యలతో అనేక మంది రైతులు ఇతర అవసరాల కోసం కలెక్టరేట్ కార్యాలయానికి వస్తారు. ఉదయం నుండి సాయంత్రం వరకు అధికారుల కోసం వేచి చూసిన ఫలితం ఉండదు. అడ్మినిస్ట్రేషన్లో ఉద్యోగులను, అధికారులను అడిగే దిక్కు దివానా ఉండదు. ఒక జూమ్ మీటింగ్ పెట్టామా, రెండు వీడియో కాన్ఫరెన్స్లకు అటెండ్ అయ్యామా, సమాచారాన్ని పత్రికలకు పంచామా, ఇంటికి వెళ్ళిపోయామా. జిల్లాలో ఇదే పరిపాలన ప్రధాన స్థానంలో నడుస్తుంది. జిల్లాలో ఉన్న పొలిటికల్ లీడర్లు చెప్పిన పనులు చక్కబెట్టి బ్యూరోక్రాట్స్ శభాష్ అనిపించుకుంటున్నారు. మరి సామాన్యుల బతుకు గాలికేనా?